రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపనకు 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మెదక్ లో ఘనంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున స్వయం సేవకులు పాల్గొన్నారు. నగరంలోని ప్రధాన వీధుల గుండా ర్యాలీ కొనసాగింది. ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ల స్ఫూర్తిదాయక సేవ ప్రస్థానం యువతకు మార్గదర్శకమని నిర్వాహకులు తెలిపారు.
సంఘ్ 1925 సంవత్సరంలో కూడా విజయదశమి రోజు స్థాపించడం జరిగింది. మొన్నటి విజయదశమికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మెదక్ నగర పురవీధుల గుండా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్వయం సేవకుల వారితో పథ సంచలనం నిర్వహించడం జరిగింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ భారత్ని విశ్వగురు స్థానంలో నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే ఈ విజయదశమి నుండి వచ్చే సంవత్సరం విజయదశమి వరకు ఈ సంవత్సరం పొడవునా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. పంచ పరివర్తన్ పేరుతోటి వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సామాజిక సమరసత, స్వదేశీ జాగరణ్, పర్యావరణ పరిరక్షణ, కుటుంబ ప్రబోధన్, నాగరిక కర్తవ్యం అని పంచ పరివర్తన దిశగా స్వయం సేవకులు ముందుకు కదులుతున్నారు. ఈ సంవత్సరం రాష్ట్రీయ స్వయం